మిత్రులందరికీ మీ అనేకానేక ఛానల్ సమర్పిస్తున్న కథా ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, కథా ప్రపంచంలో మనం జాతీయ అంతర్జాతీయ రచయితల కథలెన్నో చెప్పుకుంటున్నాం. ఈ క్రమంలో ఈరోజు మనం ఒక తెలుగు కథ చెప్పుకుందాం. ఈ కథ రచయిత రావూరి భరద్వాజ గారు. కథ పేరు మొనలేని శిఖరం. మిత్రులారా, ఇప్పుడు మనం రచయిత రావూరి భరద్వాజ గారి గురించి కొద్దిగా చెప్పుకుందాం. రావూరి భరద్వాజ గారు జూలై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఏడు మొగులూరులో జన్మించారు. తల్లి మల్లికాంబ, తండ్రి రావూరి కోటయ్య గారు. భరద్వాజ గారు తాడికొండ, గుంటూరు జిల్లాలో చదువుకున్నారు. వీరు గొప్ప రచయితగా ప్రఖ్యాతి పొందారు. ముప్పై ఏడు కథా సంపుట్లు, పదిహేడు సాంఘిక నవలలు, నాలుగు నాటకాలు, ఐదు రేడియో నాటికలు వీరు రచించిన వాటిలో ప్రముఖంగా కనబడుతున్నాయి. భరద్వాజ గారి పాకుడురాళ్ళు సాంఘిక నవలకు అత్యున్నత పురస్కారం జ్ఞానపీఠ అవార్డు లభించింది. జ్ఞానపీఠ అవార్డు పొందిన తెలుగు రచయితల్లో మూడో వారు భరద్వాజ గారు. Gopichand award, Rajalakshmi award, Lokanayak literary award మొదలైన ఎన్నో సాహితీ పురస్కారాలు వీరు పొందారు. భరద్వాజ గారు ఆకాశవాణి కేంద్రంలో పనిచేశారు. మహాకవి భరద్వాజ గారు పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల పదమూడులో మరణించారు. మిత్రులారా, ఈనాటి కథా ప్రపంచం మనం రావూరి భరద్వాజ గారి గొప్ప కథ ఒకటి చెప్పుకుందాం. కథ పేరు మొనలేని శిఖరం. జనార్దనం చచ్చిపోయాడని తెలిసినప్పుడు నేనెంత ఆశ్చర్యపోయానో నువ్వు అర్థం చేసుకోలేవు. జనార్దనం మృత్యుంజయుడని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎప్పుడో ఒకప్పుడు పుట్టిన ప్రతి ప్రాణి చనిపోక తప్పదని నాకు తెలుసు. అయినా జనార్దనం మరణం నన్ను ఆశ్చర్యంలో ముంచింది. జనార్దనం ఆత్మహత్య చేసుకున్నాడు. మామూలు చావులు నాకు అట్టి ఆశ్చర్యాన్ని కలిగించవు. కొందరి ఆత్మహత్యలు కూడా నన్ను ఆశ్చర్యపరచవు. మృత్యు అనేది జీవి చేరవలసిన చివరి మజిలీ అయినప్పుడు విచారించడానికి, వాపోవటానికి కారణం కనపడదు. బతుకంతా బాధలతో నిండిపోయిన వ్యక్తి హఠాత్తుగా ఆత్మహత్య చేసుకుంటే నాకు ఇట్టే అర్థమైపోతుంది.
గంపెడు కష్టాలతో నకనకలాడిపోతున్న ఒక సామాన్య మానవుడు ఉరి పెట్టుకున్నా నాకు అర్థమవుతుంది. తిండి లేక, పని లేక, బతుకు మీద ఆశ లేక గుక్కెడు ప్రాణాలను హరిమనిపించుకున్న వారిని నేను సులభంగా ఆమోదించగలను. సంవత్సరాల తరబడి రోగాలతో సతమతమైన వారు జీవిత కావ్యాలకు ఆకస్మికంగా భరతవాక్యం చెప్పడం నాకు తెలుసు. అయితే అలాంటివి నేను ఆమోదిస్తున్నానని అర్థం చేసుకోకు. నికృష్ట ప్రాణుల పట్ల నా సానుభూతి ఎప్పుడూ ఉండనే ఉంది. వారి కోసం నా కన్నీరు చాలా ఖర్చు పెట్టాను. వారు నా కావ్యాలకు వస్తువులుగా ఉపయోగపడ్డారు. జనార్దనం వీటన్నిటికీ అతీతుడు. నాకు తెలిసినంతవరకు అతనికి ఇలాంటి బాధలు లేవు. ఎప్పుడూ ఎక్కడా దేనికి అతను ఇబ్బంది పడలేదు. దరిద్రం అతనికి అర్థం కాదు. కష్టాలు అతనికి కొరకరాని కొయ్యల్లాంటివి. వివాద స్వరూపం ఎలా ఉంటుందో జనార్దనం ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. జనార్దనం లేడు కనుక ఇప్పుడు చెబుతున్నాను. అతనంటే నాకు లోపల చాలా మంటగా ఉండేది. జనార్దనం నేడు జ్ఞాపకానికి వచ్చినప్పుడల్లా నా గుండెల్లో పగలు సెగలు లేచేవి. అసూయతో కుతకుతలాడిపోయేవాడిని. అయితే నేను ఇలా అయిపోతున్నట్లు జనార్దనానికి తెలియదు. తెలియకుండా జాగ్రత్త పడేవాడిని. అతను కనిపించగానే ఆప్యాయతను అద్దెకు తెచ్చుకునేవాడిని. ఆదర్శాన్ని అడుగుగా తెచ్చుకుని మందహాస ముఖాన్ని తగిలించుకుని మాటల్ని తెల్లు రంగరించి కానీ వెలుపలికి రానిచ్చేవాడిని కాదు. నేను ఇలా చేస్తున్నట్లు జనార్దనానికి ఈనాటికి తెలియదు. అయినా మరో నిజాన్ని ఒప్పుకోవాలి. ఎంత నటించినా కానీ జనార్దనం అంటే నాకు వల్లమాలిన అభిమానం ఉంది. నాలో మృగ్యమైన అనేక సద్గుణాలు అతనిలో ఉన్నాయి. ఏనాటికైనా నా ధ్యేయం జనార్దనమే, అంత మంచిగాను ఉండటమే. నేను అతన్ని చూసి అసూయపడుతున్నానని చెప్పా చెప్పాను కదా, అతను నన్ను చూసి ఇలాగే ఫీల్ అయ్యేవాట. ఈ సంగతి అతనే ఒకసారి నాతో అన్నాడు. నేనేదో మహా సుఖించిపోతున్నానని జనార్దన అభిప్రాయం. నాలాంటి సుఖమయ ప్రాణి తను చూసినంత వరకు ఎవరూ లేరు అంటాడు. భగవంతుడు తనకి ఇలాంటి జీవితాన్ని ఇవ్వకూడదా అంటుంటాడు అతను. జనార్దనాన్ని మీరెవరు చూసి ఉండరనుకుంటాను. పది లక్షల మందిలో ఉన్న అతన్ని నేను ఇట్టే గుర్తించగలను. కోటి కోట్ల గొంతుకలతో అతని స్వరాన్ని చప్పున పోల్చుకోగలను. జనార్దనం ఎప్పుడూ నిరుత్సాహంగా, నిరుద్రేకంగా ఉండేవాడు. అసంతృప్తి భూతం అనవరతం అతన్ని ఆశ్రయించి ఉండేది. ఎప్పుడూ నవ్వడు. అథవా నవ్వాడు ఎవరో తనని నవ్వించినట్లు ఉండేది ఆ నవ్వు. తనలో తానే దేనికోసం వెతుక్కుంటున్నట్లు ఉండేవాడు. ఒకసారి నేను జనార్దనాన్ని అడిగాను, మిస్టర్, ఎప్పుడూ ఎందుకు అలా దిగులుగా ఉంటావు? జీవితంలో నీకన్నీ ఉన్నాయి కదా, దేనికి లోటు లేదు కదా, ఎందుకలా విచారంగా ఉంటావు అని. నా చుట్టూ ఉన్నవన్నీ నాకు అవసరం లేనివి, నాకు అవసరం ఉన్నవన్నీ నాకు దూరంగా ఉన్నాయి అన్నాడు అతను. అదే రోజున అంతటితో మా సంభాషణ ఆగిపోయింది. ఇంటికెళ్ళి ఆరుబయట వెల్లకితలా పడుకుని దీర్ఘంగా ఆలోచించాను. జనార్దనానికి ఏం కావాలా అని, అతను ఎందుకు ఇలా మదనపడుతున్నాడా అని ప్రశ్నించుకున్నాను.
దేనికోసం ఇలా వెతుకుతున్నాడా అని ఆలోచించాను. ఆలోచిస్తూనే నిద్రపోయాను. మరోసారి కలుసుకున్నప్పుడు అతన్ని అడిగాను. జనార్దన్ నవ్వాడు. అతను ఎలా నవ్వుతాడో ఇదివరకే మీకు చెప్పాను కదా, అలానే ఇప్పుడు నవ్వి, ఏం లేదోయ్, నా స్వభావం అది, మరి ఇంకేమీ లేదు, నన్ను ప్రశ్నించకు అన్నాడు. అంటూ తప్పించుకోవాలని చూశాడు జనార్దనం. అయినా చెప్పవలసిందని నేను పట్టుబడ్డాను. ఒకసారి అతను దీర్ఘంగా నిట్టూర్చి విడిచి నిట్టూర్పు విడిచాడు. జేబుగుడ్డతో ముఖమంతా ఒకసారి తుడుచుకున్నాడు. క్షమించాలి బ్రదర్, నేను దేనికోసమూ వెతకటం లేదు. నన్ను నేనే వెతుక్కుంటున్నాను. నేను ఎక్కడో తప్పిపోయాను. ఎక్కడ ఎప్పుడు తప్పిపోయానో తెలియటం లేదు. కానీ తప్పిపోయానని మాత్రం రూఢిగా తెలుసు. ఇప్పుడు అర్థమైందా నేను దేనికోసం వెతుకుతున్నాను అన్నాడు జనార్దనం. అప్పుడు ఏమన్నానో జ్ఞాపకం లేదు, కానీ నాకు మాత్రం అతని మాటలు అర్థం కాలేదు. మీకేమన్నా అర్థమయ్యాయా? ఈరోజు సాయంత్రం అతను కలుసుకుని సరాసరి సంభాషణలోకి దింపి అసలు విషయం తేలుద్దామనుకున్నాను. కానీ అతను అనుకోని విధంగా ఆత్మహత్య చేసుకున్నాడు. నిన్న సాయంత్రం జనార్దన్ అన్న మాటలకు ఆ రాత్రి అతను అమలు జరిపిన ఆత్మహత్యకు ఏదో సంబంధం ఉన్నదని అనిపించింది నాకు. ఒకవేళ లేదేమో, ఉన్నదని అనుకుంటున్నా నాకు తెలియని మరో బలత్వమైన కారణం ఏదైనా ఉందేమో. సందేహ నివృత్తి కోసం జనార్దనం ఇంటికి వెళ్ళాను. ఇల్లంతా అదోలా ఉంది. ఎప్పుడు లేని సంచలనం ఏదో ఆ ఇంట్లో నాకు గోచరించింది. జనార్దనం భార్యని పక్కకి పిలిచి అసలు విషయం ఏమిటి అని అడిగాను. ఏమోనండి, అంతా మాయగా ఉంది. ఆయన గురించి మీకు తెలియనిదేమీ లేదు కదా. ఏ సంగతి నాతో చెప్పడు. చెప్పమని నేను బలవంతం చేయను అన్నది ఆవిడ దిగులుగా. ఎందుకు అని అన్నాను. అనవసరంగా ప్రశ్నించి వారి మనసు కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. నాతో చెప్పేదైతే వారే చెప్తారు కదా అనే ఉద్దేశంతో నేనేమీ వారిని గుచ్చిగుచ్చి అడగను అందామె. నిన్న మీరిద్దరూ కానీ ఘర్షణ పడ్డారా అన్నాను. లేదు, అబ్బాయి పెళ్లి విషయం మాత్రం ప్రస్తావించాను. చెబుతున్నంతసేపు మౌనంగా విన్నారు. అంతా అయ్యాక ఈ పెళ్లి జరగటం తనకి ఇష్టం లేదన్నారు అందావిడ. మరి మీరేమన్నారు? ఏమంటాను, ఒక్కసారి మన పెళ్లి సంగతులు జ్ఞాపకం చేసుకోమన్నాను. అప్పట్లో వారు ఎలా మా ఇంటి చుట్టూ తిరిగేవారు, ఇప్పుడు మురళి కూడా పద్మ ఇంటి చుట్టూ అలాగే తిరుగుతున్నాడు అన్నాను. పద్మ రాసిన ఉత్తరాలు కూడా వారికి చూపించాను. ఆయన భగ్గున మండిపడ్డాడు. ఆ ఉత్తరాలన్నీ ముక్కల కింద చించి పారేసి ఎక్కడికో వెళ్ళారు అంది జనార్దనం భార్య. సరాసరి నా దగ్గరికే వచ్చారమ్మా అన్నాను. మరి మీతో విషయం ఏమీ చెప్పలేదా అండి అంది ఆవిడ. లేదు. అయితే జనార్దనం ఆత్మహత్యకు ఇదే కారణమంటారా అని అడిగాను. నాకు తెలియదు. జీవితంలో మొదటిసారి చివరిసారి కూడా నిన్ననే ఆయనతో సంఘర్షణ పడ్డాను. మీరు కాదన్నా మురళి వివాహం పద్మతో అవుతుందని గట్టిగా చెప్పాను. అందుకు కావాల్సిన ఏర్పాట్లని నేనే స్వయంగా చేస్తానన్నాను. కొడుకు మీద ప్రేమ కొద్దీ నిన్న ఆ మాటలు అన్నాను అన్నగారు. గట్టిగా చెబితేనన్నా వింటారనుకున్నాను. కానీ ఆయన నా పసుపు కుంకుమే పట్టుకెళ్ళిపోయారన్నయ్య అని ఏడిచింది.
అతని చావుకు తనే కారణమని ఆవిడ అభిప్రాయం. మరి మురళి ఏమనుకుంటున్నాడో తెలుసుకుందామని అతన్ని పిలిచాను. నాకేమీ పాలుపోవటం లేదు మావయ్య. నాన్న చనిపోవడానికి నేనే ముఖ్య కారణం. పద్మను చేసుకుంటానని అమ్మతో చెప్పడానికి ముందు నాన్నతోనూ చెప్పాను. ఆయన ఎందుకో గట్టిగా ఎదురు తిరిగాడు. నేను మరింత మొండికెత్తాను. దానికి మీరు ఒప్పుకోకపోతే ఇంట్లోంచి వెళ్ళిపోతానని చెప్పాను. నాన్న బదులేమీ చెప్పలేదు. రెండు చేతుల్లోనూ ముఖం దాచుకున్నాడు. ఆయన కళ్ళ వెంట నీరు కారటం నిన్నే చూశాను. ఈ దిక్కుమాలిన పద్మ గొడవతో నాన్నే నాకు దూరమయ్యాడు మావయ్య అన్న బోరుమన్నాడు మురళి. తనంతగా పట్టుపట్టడం వల్లనే జనార్దన్ చనిపోయాడని మురళి భావిస్తున్నాడు. జనార్దన్ చావుకు ఇప్పటికి రెండు కారణాలు కనిపిస్తున్నాయి. మరి ఆయన భాగస్థుడు ఏమంటాడో తెలుసుకుందామని అతన్ని అడిగాను. తప్పంతా నాదే బాబు. జనార్దన్తో చెప్పకుండా పట్నం బేరం చేశాను. అనుకోకుండా మూడు లక్షల రూపాయలు నష్టం వచ్చింది. ఈ సంగతి జనార్దనంతో ఎలా చెప్పడమో తెలియక గింజుకు వస్తున్నాను. ఏ గుమాస్తాగాడన్నా ఆయన చెవిని పడేశాడేమో నాకు తెలియదు. ఆయన మాత్రం రాత్రికి రాత్రే దాటిపోయాడు. ఈ ముదనష్టం బేరం చేయకపోయినా బాగుండేది. ఏదో బాగుకుందామని దూరాను. తోబుట్టు లాంటి భాగస్థుడిని పోగొట్టుకున్నాను అన్నాడు ఆయన దిగులుగా. జనార్దన ఆత్మహత్యకు మూడో కారణం తెలిసింది. ఇలా ఎందరినీ కలుసుకుని అడిగితే అన్ని కారణాలు కనిపించవచ్చు. ఇవన్నీ సరైన కారణాలు కూడా కావచ్చు. కానీ వీటన్నిటిని మించి మరేదో ఉండాలనిపిస్తుంది నాకు. సరాసరి జనార్దన్ గదిలోకి వెళ్ళాను. బల్ల మీద అతని డైరీ ఉంది. ఆ డైరీలోనే అతని ఆత్మహత్య కారణం దొరకవచ్చు అనిపించింది. గబగబా పేజీలు తిప్పాను. జూన్ పదహారు జనార్దన్ ఇలా రాశాడు. ఆరు గంటలకు లేచాను. కాలకృత్యాలు, ఏడింటికి కాఫీ, గంటసేపు పేపరు, ఆఫీస్కి వెళ్ళాను. ఉత్తరాలు చదివాను. పన్నెండు గంటలకు ఇంటికి వచ్చాను. అన్నం తిన్నాను. మూడు గంటల దాకా నిద్ర. మూడున్నరకు పలహారం, టీ, కాసేపు రేడియో విన్నాను. పార్క్కి వెళ్ళాను. ఎనిమిది గంటలకు ఇంటికి వచ్చాను. ఎనిమిదిన్నరకు స్నానం, భోజనం, తొమ్మిది గంటలకు నిద్ర. జూన్ పదిహేడున ఇలా రాశాడు. ఆరు గంటలకు లేచాను. కాలకృత్యాలు, ఏడింటికి కాఫీ, మిగతాదంతా నిన్నలాగే జరిగింది. జూన్ పద్దెనిమిదిన ఇలా ఉంది. అంతా పూర్వంలాగే ఉంది. తూచా తప్పకుండా గాడిలో బండిలా సాగిపోయింది. జూన్ పంతొమ్మిది జీవితం గానిగద్దులా నడిచిపోతోంది. ఏ మార్పు లేదు, సంఘర్షణ లేదు, ఉత్సాహం లేదు, ఆశ లేదు, నిరాశ లేదు. బాధగా మొండిగా సాగిపోతుంది. ప్రతిరోజు అదే సూర్యుడు, అదే ఎండ, అదే గాలి, అదే భార్య, అదే కొడుకు, అదే ఆఫీసు, అదే ఇల్లు, అదే తిండి, అదే నిద్ర. లేవటం, తినడం, తిండి తినడం, పేపర్ చదవటం, ఆఫీస్కి వెళ్ళటం, డబ్బు సంపాదించడం, ఖర్చు పెట్టడం, మళ్ళీ తిండి, మళ్ళీ నిద్ర, మళ్ళీ మేలుకోవటం, అంతా మామూలే. ఓ నవ్యత లేదు, పరిణామం లేదు. యాభై ఏళ్ళు ఇలా గడిపాను. ఆయు ఉంటే మరో యాభై ఏళ్ళు ఇలాగే గడుస్తాయి. మరొక మార్పు అంటూ ఏది రాని పక్షంలో గడిచిన సంవత్సరాల్లాగే రానున్న జీవితం కూడా గడపడం ఎందుకు?
జూన్ ముప్పైన భగవంతుడు నాకు ఇలాంటి రాత ఎందుకు రాయాలి? చాలామంది నన్ను చూసి అదృష్టవంతుడిని అంటారు. కట్టుకుపోయినంత డబ్బుంది, ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య, లాభాలు ఇచ్చే వ్యాపారం, లక్షలు సంపాదించే మిల్లులు, భూములు, బాగా చదువుకుంటున్న ముగ్గురు పిల్లలు, ఇవన్నీ కలిపి జీవితం మీద నాకు ఆసక్తి లేకుండా చేశాయి. ఏదో సాధించాలని ఉత్సాహాన్ని నాలో నుంచి పీకి పారేశాయి. వారాల నుండి ఇదే ఆలోచిస్తున్నాను. జీవించి చేయగలిగింది ఏమిటని ఏమీ కనిపించలేదు. సాధించిన వస్తువును పొందడం కోసం చేసే ప్రయత్నంలోనే జీవిత మాధుర్యము, జీవితాసక్తి ఉంటాయి. ఆ వస్తువు ఏనాటికి అందకపోతే ఆ వ్యక్తి కన్నా అదృష్టవంతుడు మరొకడు ఉండడు. దురదృష్టవశాత్తు నేను కోరినవన్నీ నా చుట్టూ ఉన్నాయి. అంచేతే వాటి పట్ల నాకు ముఖం అవుతుంది. జీవితంలో తీరని కోరికలంటూ కొన్ని ఉండి వాటి సాఫల్యత కోసం కృషి చేయడం అన్నదే లేకపోతే ఆ జీవితం నిరర్థకం, నిష్ప్రయోజనం, వ్యర్థం, నిరుపయోగం. కలగలటానికే అవకాశం లేని బతుకన్నా నరకాన్ని నేను ఊహించలేను. ప్రస్తుతం నేను అలాంటి నరకంలో ఉన్నాను. కోరడానికి, కలలు కనడానికి నాకు అవకాశం లేదు. ఒడుగు తొడుగు లేని ఈ ఎడారి జీవితం మీద విసుగు పుట్టింది. ఇది కారణంగానే ఈ జీవితానికి ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలని గట్టిగా నిశ్చయించుకున్నాను అని రాశాడు జనార్దనం. అతను రాసింది నిజమా కాదా అన్నది నేటి ప్రశ్న. దురదృష్టవశాత్తు తనకన్నీ ఉన్నాయనుకుంటున్నాడు జనార్దనం. కానీ అది నిజం కాదు. తనకున్న అన్నింటినీ సమన్వయం చేసుకుని సుఖించగల జీవన సూత్రం అతనికి అందుబాటులో లేదు. జీవితం నుండి ఆనందం పొందగల నేర్పు అతనికి లేదు. జనార్దనం నిజంగా శిఖరం లాంటి వాడే, కానీ ఆ శిఖరానికి మొనలేదు. మిత్రులారా, ఇదండి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత మహారచయిత శ్రీ రావూరి భరద్వాజ గారి రచన మొనలేని శిఖరం. విన్నారు కదా. ఈ కథ మీకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక అనేక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి కథలతో మళ్ళీ కలుగు కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.